తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. వారిలో ఇరవై ఐదు మంది మహిళా మావోలు ఉండగా పన్నెండు మంది పురుషులున్నారు. లొంగిపోయిన వారిలో మహిళా మావోయిస్టులతో పాటుగా కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు వంటి పలువురు అగ్రనేతలు కూడా ఉన్నారు. లొంగుబాటు సందర్భంగా మావోయిస్టుల నుంచి పోలీసులు భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఏకే ఫార్టీ సెవెన్లు, జీ త్రీ రైఫిల్స్, ఎస్ఎల్ఆర్లు, భారీగా బుల్లెట్స్లను స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాణి అందిస్తారు.
కార్యాలయం వద్ద అయితే ఉన్నాము. ఈ రోజు మావోయిస్టులు ఏకంగా ముప్పై ఏడు మంది మావోయిస్టులు అయితే లొంగిపోవడం జరిగింది. అయితే వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని ఆయుధాలని అలాగే బుల్లెట్లని కూడా సరెండర్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ అంటే మెయిన్ గా ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ ఒకటి, త్రీ థర్టీ రైఫిల్ ఒకటి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అయితే ముప్పై ఏడు మంది మావోయిస్టులతో పాటుగా కూడా ఇక్కడ కొన్ని ఆయుధాలను కూడా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళని జనజీవన స్రవంతిలో కలిపే ప్రయత్నం అయితే చేశారని చెప్పాలి. అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడికి వచ్చి లొంగిపోయిన మావోయిస్టులకి కూడా ఇక్కడ ప్రభుత్వం తరపు నుంచి కాస్త చెక్కులు కూడా అందజేయడం జరిగింది. అయితే మెయిన్ లీడర్ గా ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ మెయిన్ గా ఆజాద్ అనే అతన్ని అయితే ఇక్కడ చేయడం జరిగింది. అయితే ఇక్కడ పోలీసులు స్వాధీనం చేసుకున్న గన్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. అటు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ కూడా అందులో ఒకటి ఉంది. అండ్ వివిధ రకాలైన ఆయుధాలను కూడా ఇక్కడ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏకే ఫార్టీ సెవెన్ తో పాటు కొన్ని రకాలైన ఆయుధాలను కూడా ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకోవడంతో పాటు వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిపే ప్రయత్నం కూడా ఈ రోజు తెలంగాణ డీజీపీ చేశారు. అటు ముప్పై ఏడు మందిలో ముగ్గురు ఏసీఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుగు వాళ్ళుగా చెప్తూనే మిగతా వాళ్ళందరూ కూడా గుజరాత్ కి సంబంధించిన వాళ్ళుగా కూడా చెప్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా అందరినీ కూడా జనజీవన స్రవంతిలో కలిపే ప్రయత్నం అయితే చేశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే అటు మావోయిస్టుల ముఖ్య నేత ఎవరైతే ఉన్నారో అటు ఆజాద్, ఇక్కడ ఇక్కడ లొంగిపోయిన వాళ్ళలో మన కొయ్యాడ సాంబయ్య అలియాస్ ఆజాద్, అతను నలభై తొమ్మిది సంవత్సరాలుగా కూడా చెప్పుకుంటున్నారు. గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా కూడా అతను అజ్ఞాతంలో ఉన్నారు. ఈయన సీనియర్ మావోయిస్ట్ నాయకుడిగా చెప్పారు. అలాగే అప్పాసి నారాయణ అలియాస్ రమేష్ అంటే సన్ ఆఫ్ రాజీ కూడా ఏకంగా ఈయన డెబ్బై సంవత్సరాలు వయసు గల ఈ వ్యక్తి ముప్పై రెండు సంవత్సరాల పాటుగా అజ్ఞాతంలో ఉన్నారని చెప్పాలి. వాళ్ళతో పాటుగా ఇంకొక ముఖ్య నేతను కూడా వీళ్ళు ఎర్ర అనే వ్యక్తిని కూడా వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ముచ్చకి సోమడ అనే అలియాస్ ఎర్ర నలభై రెండు సంవత్సరాలుగా పేర్కొంటూ కూడా అతన్ని కూడా వీళ్ళు ఈ రోజు లొంగిపోవడం జరిగింది. అయితే మొత్తంగా చెప్పుకున్నట్లయితే డీసీపీ డీజీపీ ఎవరైతే ఉన్నారో ముఖ్య కారణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వివరించడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయుధాలన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడంతో పాటు ముప్పై ఏడు మంది మావోయిస్టులను కూడా లొంగిపోవడంతో ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం సక్సెస్ అయిందనే చెప్పాలి. అయితే మనం ముందు చూసుకున్నట్లయితే ఇటు మావోయిస్టులుగా పేర్కొన్న వాళ్ళు ఎక్కువగా మహిళలు ఉండడం కూడా గమనార్హం. అలాగే అక్కడ వాళ్ళు చెప్పిన కారణాలు ఏమిటి అంటే అక్కడ ఉన్న పరిస్థితులు అయితే, అలాగే అంతర్గత కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మధ్య కొంతమంది మధ్య విభేదాలు ఉన్న కారణం రీత్యా, అలాగే అక్కడ ఇటు ఆపరేషన్ కగార్ నేపథ్యంలో జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో ఈ దాడులకు వాళ్ళు అక్కడ ఉండలేక ఆ పరిస్థితిలో మేము జన ఉండలేక బయటకు వస్తున్నాము, లొంగిపోతున్నాము అని కూడా వాళ్ళు ఇందాక ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ముప్పై ఏడు మంది మావోయిస్టులు ఈ రోజు లొంగిపోవడం జరిగింది. వాళ్ళతో పాటుగా కొన్ని ఆయుధాలను కూడా ఇక్కడ సరెండర్ చేశారు. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు మేరకు మేము ఇక్కడికి వచ్చాము. అండ్ అలాగే మిగతా ఎవరైతే ఉన్నారో యాభై తొమ్మిది మందిని కూడా సరెండర్ అయిపో సరెండర్ అవ్వాలి, లొంగిపోతే మంచిది అని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ముప్పై ఏడు మంది మావోయిస్టులు ఈ రోజు తెలంగాణ డీజీపీ కార్యాలయంలో ఈ రోజు లొంగిపోవడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ నీరజ్ రాణి, mega nine TV, Hyderabad నుంచి.